నేను కన్నాలు వేసుకుని బతకాలా అక్కర్లేదండి మరి ఇందాక అన్నా అవును మేమందరూ టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నా అన్నా అదే ఉంటారు సార్ అన్నట్టు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలుగా అవసరం అంటారా నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు ఇచ్చేది కానీ ఇందాక నాకు మడత ఎట్టేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మడత పెడతారా ఏ చూపించవు సరే చూపించరా చూపించా మళ్ళీ చూపించా ఓ అదా చూడు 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 అబ్బాయి ఎలా కాదండి మీరు ఎలాగేరుతున్నారండి అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి చూడు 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 సరిగా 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 చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో చూడు చూడు చూసుకో సరే చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఎట్టి ఎదుర్కోడానికి లేదండి బాగా టైర్ అయిపోయింది కదా రిలాక్స్ అవుదామని ఏహా ఏ రిలాక్స్ అవుతా కానీ సరదాగా బార్లన పాడుకుందా పోరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి ఏదో తెలియదు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్తగా పాట అని అడగలేదు పాడు పాడు కొట్టనుంటే పాడుతాను సార్ పాడితే కొట్టాను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గలా ఓకే వన్ మినిట్ సార్ మా వింత ఓకే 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 రాబోయి చందమా వింత రాబోయి చందమా